సన్మానం తర్వాత ఓట్ ఆఫ్ థ్యాంక్స్ తర్వాత ప్రొసెషన్ స్టార్ట్ అవుతుంది ఎమ్మెల్యే గారి చేతుల ఐ థింక్ స్టార్ట్ మీద గుడ్ మార్నింగ్ నేను ఇందాక మీ మాట్లాడాను ఇందాక మీకు స్లోగన్ చెప్పిస్తున్నా ఆ వాయిస్ ఒకసారి చెప్పండి ఎమ్మెల్యే గారు మాట్లాడు డ్రగ్స్ బారిన పడవద్దు సారిటీగా డ్రగ్స్ బారిన పడవద్దు సో డ్రగ్స్ బారిన పడితే జీవితాలు నాశం అవుతాయి సామాజికంగా ఆర్థికంగా శారీరకంగా నష్టపోతాం దీని దూరంగా ఉందా మన చుట్టూపరుస్తారు దూరంగా వస్తారు ఇప్పుడు మన ప్రయత్న గౌరవ ఎమ్మెల్యే గారు మాడతారు ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య నిషేధం దినోత్సవం సందర్భంగా మన ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి అలాగే డీఎస్పి గారికి సీఏలకు పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు అలాగే పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా నా నమస్కారం అలాగే ప్రజాప్రతినిధులు మన గౌరవ కౌన్సిలర్లు మరియు ఇతర పార్టీ ప్రతినిధులందరికీ కూడా నా నమస్కారం ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యం అనేది మీ అందరికీ కూడా తెలుసు ఒక పోరాటం చేస్తున్నాం ఇప్పుడు మన దే ప్రపంచవ్యాప్తంగా ఇది ఒకప్పుడు మన దేశము అప్పుడెప్పుడో కొద్దిగా సాధువులు కొద్దిమంది తాగి ఈ మాదక ద్రవ్యానికి అలవాటు పడేవాళ్ళు ఈరోజు స్టూడెంట్స్ వ్యవస్థ ప్రతి ఒక్కరికి ప్రతి స్కూల్లో ప్రతి కాలేజీలో దీనిపైన పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఎందుకంటే యువత మీరంతా కూడా చాలామంది యువత చెడిపోతున్నారు ఈ మాదక ద్రవ్యాలను మనం నిషేధించాలంటే మీరందరూ కూడా ఐకమత్యంతో ఉండాలా మీ స్కూల్లో ఎక్కడ కూడా కాలేజీల్లో కానీ స్కూళ్ళల్లో కానీ దీన్ని కూడా జరక్కన చూడాలా ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన చేతులనే ఉంది మనం ఆరోగ్యపరంగా కావచ్చు కుటుంబ పరంగా కావచ్చు చాలామంది దీంట్లో చాలా ఇబ్బందులు పడ్డారు కేసులు నమోదు కావడం జరుగుతున్నాయి ఇవన్నీ కూడా చాలా భవిష్యత్తు బాడైపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ప్రతి దినము మీ యొక్క పరిసరాల్లో కావచ్చు పట్టణంలో కావచ్చు ఎటువంటి మాదక ద్రవ్యాలు సరఫరా కాకుండా దానికి అలవాటు కాకుండా ప్రతి ఒక్కరూ అవకాశం ఇచ్చిన కూడా ధన్యవాదాలు ఎక్కువ డ్రగ్స్ బారిన పడేటువంటి వయసు మీరు ఉండేటువంటి వయసు టీనేజ్ వయసులోనే ఎక్కువ ప్రభావితమయ్యేటువంటి వయసులో మీరు దాని బారిన పడితే ఏ రకమైనటువంటి ఫలితాలు ఇబ్బందులు మనం భవిష్యత్తులో ఎదుర్కోబోతు ఉన్నామనే దానిపైన ఖచ్చితంగా మీ వయసులో మీకు అవగాహన ఉండాలి అప్పుడే మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టున్నారు నిన్ననే ఒక సినిమా యాక్టర్ తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక సినిమా యాక్టరు డ్రగ్స్ బారిన పడ్డాడని మనం ఈ మధ్యకాలం చూస్తూ ఉన్నాం ఎక్కువ మంది సినిమాల్లో ఉండేటువంటి వాళ్ళే ఎక్కువ డ్రగ్స్ ద్వారా ప్రభావితం అవుతూ ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం నేను ఎందుకు ప్రత్యేకంగా ఈ విషయాన్ని ఈ సందర్భంలో ప్రస్తావిస్తానంటే ఈ వయసులో సినిమా హీరోల పట్ల సినిమాల పట్ల ఎక్కువ ఆకర్షణతులయ్యేటువంటి ఇది ఆ డ్రగ్స్ బారిన సినిమాకు సంబంధించినటువంటి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ దానిపైన బారిన ఉంటే వాళ్ళను చూసి ఎక్కువగా కూడా అభిమానులుగా ఉండేటువంటి వాళ్ళు నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా కూడా నేను మీకు గుర్తు చేస్తున్నా ఈ డ్రగ్స్ వల్ల ఒక పక్క ఆరోగ్యమే కాకుండా మానసిక ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతింటుంది కుటుంబంలో ఉండేటువంటి వ్యవస్థలన్నీ కూడా దెబ్బతింటాయి భవిష్యత్తులో ఇప్పుడు ఉండేటువంటి చట్టాల వల్ల మీకు భవిష్యత్తులో అందవలసినటువంటి మీ చదువు కానీ భవిష్యత్తులో మీరు ఎదగవలసినటువంటి అవకాశాలు కానీ అన్నీ కూడా పోతాయి అంటే ఒక డ్రగ్స్ వల్ల మన జీవితం మొత్తం కూడా నాశనం అయిపోతుంది అనేది మొట్టమొదటగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం కాబట్టి ఎవరు కూడా అటువంటి వాటిపైన అటువంటి సమాచారం ఎవరిచ్చినా కూడా తప్పనిసరిగా కూడా మీ యొక్క పేరెంట్స్కి కానీ పోలీసులకు కానీ ఖచ్చితంగా తెలియజెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా ఆ రకంగా మీరు కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ మీకు తెలిసి కానీ ఎక్కడైనా అటువంటి ఉంటే ధైర్యంగా సమాచారాన్ని కూడా ఇస్తే మీ పరిసర ప్రాంతాల్లో కానీ సంఘానికి కూడా మనం న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతామని చెప్పి తప్పనిసరిగా కూడా మీరు ఉండాలా ఖచ్చితంగా డ్రగ్స్ పైన అవగాహన ఉండాలా ఖచ్చితంగా ఎవరు కూడా తీసుకోకుండా మీ జీవితాలను బాగు చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటున్నా మన ప్రాంతంలో నాకు తెలిసి పోలీసులు దాదాపు అన్ని చోట్ల కూడా దానికి సంబంధించినటువంటి స్టెప్స్ అన్ని కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఎక్కడైనా ఇంకా మనకు తెలియకుండా ఉంటే వాటిపైన ప్రత్యేకంగా పోలీసు దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో ఆ డ్రగ్స్ను ఇప్పుడు గంజాయి కావచ్చు రకరకాలైనటువంటి డ్రగ్స్ ఉన్నాయి వాటిని అన్నింటినీ నిరోధించడానికి ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వారిని కూడా కోరుకుంటూ మీరు ఆ రకంగా మీ భవిష్యత్తులో అటువంటి వాటి జోలికి పోకుండా ఇంకా ముందుకు పైకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా భగవంతుని నేను ప్రార్థిస్తూ మీకు ఆ రకమైనటువంటి మానసిక ధైర్యం ఇవ్వాలని చెప్పి నేను ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ డ్రగ్స్ తీసుకోను అలాగే నా కుటుంబాన్ని మరియు మా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను Merci. నుంచి మనమంతా ఎవరు వాడికి వెళ్ళిపోతాము దయచేసి ఒకసారి ప్రత్యేక అందరూ మొదలు కావాలి అమ్మాయి డ్రమ్స్ కొడుకుని త్రీ అయిపోయి जय हिंद जय हिंद